ఇగో బాబాయ్, అతను ఎందుకు తీసుకపోయిళ్ళు, అతను చేసింది ఏంది మనకు తెలియదు.
ఆ!
alluarjun సినిమా రిలీజింగ్ పోతే అక్కడ ప్రాణ నష్టం జరిగింది. ఒక ఆమె చనిపోయారు.
అవునంట, ఎవరో జరిగిపోయిందంట.
దానికి వాళ్ళు అరెస్ట్ చేశారు alluarjun గారు.
ఒకటి బాగినండి, అతను తప్పించండి. ఇవాళ కాకపోతే ఒక వారానికి సినిమా చూడండి, వారం కాకపోతే నెలకు. కానీ అది వచ్చిన రోజే పోవాలి, ఆడ చావాలని ఎందుకు రీజన్? ఏం బాబాయ్,
ఆ! ఇప్పుడు ఎవరిది తప్పంటావు మరి?
అమ్మాయిది, చచ్చిన అమ్మాయిది తప్పు.
హ్మ్.
మళ్ళీ నిన్ను ఎవడు పోమన్నాడమ్మా ఆ జనంలో?
సినిమా ఆ టైం. హ్మ్.
ఆ జనంలో ఎవరు పోమన్నాడు? నేనే పోను,
హ్మ్.
నేనే పోను. ఎందుకరికనా నేను పోయినా అనుకో, నా మీద ఈగలాగా వాళ్తారు నా అభిమానులు.
హ్మ్.
ఎవరి మీద? నీ మీద.
హ్మ్.
ఏ తాత వచ్చిండు కుర్చీ తాత.
హ్మ్.
ఒకటే అంట, ఎరేస్మెంట్ చేయకు, దండం పెడతా.
హ్మ్.
సినిమాకి వచ్చిన చూడ ఉంటే చూస్తా, లేకపోతే వెళ్ళిపోతా.
హ్మ్. హ్మ్.
యా నా దండానికి వాళ్ళు రెస్పెక్ట్ ఇచ్చి ఆటో పిలిచి ఎక్కించి పంపిస్తారు.
అంటే alluarjun ఆ టైంకి రావడం alluarjun తప్పు కాదా?
కానీ ఆడికి రావద్దు.
ఆ!
ఇంకా నయం అభిమానులు ఇరగబడలే, అటువంటి టైంలో రావద్దు.
హ్మ్.
ఒక అమ్మాయి ప్రాణం అంటే మాటలా?
హ్మ్. హ్మ్.
ఏమండి, మీ ప్రాణం అంటే మీకు ఇష్టంలా?
హ్మ్.
ఆడికి రావద్దు.
అయితే alluarjun అరెస్ట్ చేయారంటారా మరి?
చేసిండ్రు కదా. కానీ ఒకటి, అతను ఎన్ని లక్షలు ఇచ్చినా కూడా ఆ అమ్మాయి అయితే బతకదు.
అది తప్పు అంటారా?
బతుకుద్దా సార్? నువ్వు ఎన్ని కోట్లు ఇచ్చినా సరే.
హ్మ్.
ప్రాణం అంటే ఏమనుకున్నావు బాబాయ్? భగవంతుడిచ్చిన జీవి ఇది.
హ్మ్.
నేను ఎవరిని ఇట్లా ముట్టుకోను. ఒకవేళ నాకు కోపం వచ్చిందనుకో, కొట్టుడు స్టార్ట్ చేస్తే ఇది ఇప్పుతా. 2 రౌతులు 2 ముళ్ళు కొడితే మళ్ళా వాని అవ్వ భయపడాలి, అంత ఘోరంగా కొడతా. నన్ను ఎవరు అరే అన్నారు బాబాయ్. అన్నారనుకో సచ్చిండు వాడు, సచ్చిండు. నా జేబులో ఎప్పటికీ
సరే, ఈ alluarjun గారి అరెస్ట్ కనుక మెగా ఫ్యామిలీ ఉందని చెప్పి చాలా మంది మాట్లాడుతున్నారు.
కావచ్చు బాబాయ్, మనకు అవసరం లేదు. ఒకటి బాగినండి, వాళ్ళు ఇలా కొట్లాడుకున్నారు, రేపు కలుస్తారు.
హ్మ్.
పవన్ కళ్యాణ్
ఉన్నాయంటారా అసలు గొడవలు ఉన్నాయంటారా?
ఒకటి బాగినండి, పవన్ కళ్యాణ్, alluarjun, నాగాబాబు, చిరంజీవి ఎవరిని నమ్మద్దు.
హ్మ్.
చిరంజీవి ఫస్ట్ పిక్చర్ తెలుసా నీకు? తెలుసా?
మీరు చెప్తారు.
100 days
హ్మ్.
సినిమా పేరు 100 days first cinema.
First cinema.
హ్మ్.
Cinema పేరు 100 days కాదు, నిన్ను చూడనిదే సినిమా పేరు.
హ్మ్.
తర్వాత నాయకుడు సినిమా వచ్చింది, అది సైకిల్ నడుపుతాడు అందులో.
నా జేబులో ఎప్పటికీ 90 ఉంటుంది బాబాయ్. నన్ను ఎవరైనా గెలికిందనుకో మీద పోసి పుల్ల కొడతా, అవుట్.
ఉమ్, ఉమ్.
నా ధైర్యం ముందు నీకు బాగేరుక. నేను సీఎంలకే భయపడలే. ఇక కేసీఆర్ గారు అంటారు నేను ఉచ్చబోతే కొట్టుకపోతాడు.
రేవంత్ రెడ్డి గారు ఇందాక ఒక ప్రెస్ మీట్ లో చెప్పారనమాట, చట్టం తన పని తను చేసుకో అదే కరెక్టేనా? alluarjun గారి విషయంలో
అసలు నువ్వేం పని చేస్తాను? ఆడోలో బస్సు ఫ్రీ అన్నావు, ఆధార్ కార్డు దగ్గర పెట్టుకుంటాను, బస్సు ఎక్కుతాను. మరి మగోనికి మందు ఫ్రీ అని రాదు
<laughs> ఆ,
కాదా? నా ఆతులు ఇంటికి కూడా పోం, తాగి పార్కులో పంటాం.
ఆ,
ఒకటి బాగిన బాబాయ్, అతని డిసిషన్ రాంగ్.
ఆ,
ఆటోలో ఉపాసం చేస్తాను, ఆడోలే కదా ఆటో ఎక్కేది, మనం తక్కువ.
ఉమ్, అవును.
నాలాంటి ముసలోళ్ళు ఎక్కుతారు, మీరు ఎక్కరు.
ఉమ్.
బైక్ ఉంటే ఎవరైనా లిఫ్ట్ అని ఇస్తారు, బైక్ ఉంటే వెళ్ళిపోతారు. నీ డిసిషన్ రాంగ్. నేను వస్తున్నా నీ దగ్గరికి, కుర్చీ వస్తాండు, నిన్ను గెలిపించడానికి 5 ఏళ్ళు కష్టపడ్డా, నేను వస్తున్నా, ఏం ఆన్సర్ ఇస్తావో ఈ
ఓళ్ళకి రేవంత్ రెడ్డి దగ్గరకా?
నా క్వశ్చన్కు.
ఉమ్,
నేను ఇడిచిన బాణం వట్టిగా పోదు, దిగిందనుకో మనిషి duck out, not run out, duck out.
Um. Revanth రెడ్డికా సవాల్ ఇది?
<laughs> Yeah, I given to the సవాల్ the Revanth Reddy, our Telangana CM.
um, ఉమ్,
బాబాయ్ నన్ను కుర్చీ అంటారు,
ఉమ్,
కుర్చీ తాత.
ఉమ్,
నువ్వు ఎవరినైనా అడుగు పోలీసు వాళ్ళను, చెప్తారు నా గురించి.
ఉమ్,
నన్ను తింటే తింటా, లేకపోతే లేదు బాయ్, మందైతే తాగుతా.
ఉమ్.
ఇగో నా జేబులో 90, అటు పోయి వీక్తా బాబాయ్, ఇక ఓవర్.
సరే సరే, డన్.
బాగా వచ్చిందా?
బాగా వచ్చింది, super.
బాగా వచ్చింది.